హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో కొబ్బరి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు, కోటి జన్మల పుణ్యఫలం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు అత్యంత శక్తి ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఆ పరమేశ్వరునికి మూడు కన్నులు ఉన్నట్టే కొబ్బరి చిప్పకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మీ ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. ఆ పరమేశ్వరుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. కొబ్బరికాయ దీపం ఎలా వెలిగించాలి, అలాగే పాటించాల్సిన నియమాలేమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ముందుగా స్కిప్ చేయకుండా ఎక్కడా చూడండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సకల సంపదలను చేకూర్చే దీపం కొబ్బరి దీపం. మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం కొబ్బరి దీపం. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కొబ్బరి దీపానికి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరి దీపం వెలిగించే స్త్రీలు చేతుల నిండా గాజులు వేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అలాగే శివునికి ఇష్టమైన జిల్లేడు పూలను కానీ, గన్నేరు పూలను కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ శివునికి సమర్పించండి. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివపార్వతుల పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. శివుని పటం ఎదురుగా ఒక అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ విస్తరాకు కానీ పెట్టండి. ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో నూనె పోసి కొబ్బరి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి. మీరు పగలగొట్టే కొబ్బరికాయ రెండు ముక్కలుగా పగలాలి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి ఒత్తులు వేసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను ఒకటిగా కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇలా ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. కొబ్బరి దీపానికి పూలు సమర్పించండి. ఈ కొబ్బరి దీపం వెలిగించగానే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని విశ్వాసం. కాబట్టి ఈ కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలను ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ మీ కష్టాలన్నీ తీరిపోవాలని పరమేశ్వరునికి నమస్కారం చేసుకోండి.
ఇక మీరు కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు ఇంకో కొబ్బరి కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి నీటిని శివ పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరి పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని తీసి అందులో కొంచెం పంచదారని కలిపి శివునికి నైవేద్యంగా సమర్పించండి. చివరగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు కానీ కార్తీక పౌర్ణమి నాడు కానీ ఈ నారికేల దీపం వెలిగిస్తే చాలు, మీ కష్టాలన్నీ గట్టెక్కినట్టే. ప్రతి కార్తీక సోమవారం నాడు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్లేనని వేద పండితులు అంటున్నారు. కార్తీక సోమవారం నాడు ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వనభోజనాల సాంప్రదాయం ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేస్తారో అలాంటి వారికి శివుని ఆశీర్వాదం తప్పకుండా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. అలాగే సాయంత్రం సమయంలోనూ శివాలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించిన వారికి సర్వ పాపాలు హరించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ప్రతి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడని విశ్వాసం. కాబట్టి కార్తీక సోమవారం నాడు శివాలయంలో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా. అలాగే అరటి దొన్నెలో దీపాలు వెలిగించి వాటిని నదులలో వదిలితే చెప్పలేనంత పుణ్యం కలుగు లభిస్తుంది. అలాగే కార్తీక సోమవారాల్లో మరియు కార్తీక పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి ఉసిరికాయ దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయడం చాలా శ్రేయస్కరం. కార్తీక సోమవారం నువ్వులను దానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి.